ఖబర్దార్, ఖబర్దార్.
శ్రీరాములు గారి పేరు మార్పును, పొట్టి శ్రీరాములు గారి పేరు మార్పును, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జై వాసవి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ఇందూర్ ఆర్యవైశ్యుల తరఫున రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు చేంజ్ చేస్తున్నందుకు నిరసనగా ఇందూర్ నిజామాబాద్ ఆర్యవైశ్యుల తరఫున దిష్టిబొమ్మ రేవంత్ రెడ్డి దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికన్నా ఆర్యవైశ్యుల ఓట్లు అవసరం లేదా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు గమనించి పేరుని విరమించుకోవాలని కోరుతూ ఇప్పుడు దిష్టిబొమ్మ దగ్ధం చేశాము. తర్వాత ఇంకో ముందు కూడా ఇంకా వేరే వేరే కార్యక్రమాలు ఉంటాయని గమనించుకోవాలని కోరుతూ వాసవి మాతాకి
తెలుగు విద్యా విశ్వవిద్యాలయం పేరును మరి నిన్న అసెంబ్లీలో మార్పు చేస్తూ మాకు అధికారం ఉంది కదా అని చెప్పేసి జీవోను ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగినది. రాబోయే కాలంలో మరి ఎవరెవరు తెలంగాణలో ఉన్నటువంటి అన్య వాళ్ళ పేర్లందరినీ కూడా తీసేస్తారా? ఆ గుద్దల దమ్ము మీకుందా? ఏ ఏ పేర్లు మీకు తీసేయాలనుకుంటున్నారో ముందుగా డిసైడ్ చేయరి. వాళ్ళందరూ గుద్ద మీ తన్నే లోపల మీరు ఆ డిసైడ్ చేసి ముంగడికి రండి. ఉస్మానియా యూనివర్సిటీ పేరు చేంజ్ చేస్తారా? ఇంకేం పేరు చేంజ్ చేస్తారు? రెడ్డిల పేర్లు ఎన్నిగనం పెట్టుకుంటారు? ఆ తెలంగాణలో మన ఆంధ్ర మద్రాస్ అప్పుడు కొట్లాడైనప్పుడు ఆంధ్రాను వేరుగా తీసుకొచ్చినటువంటి అందరికీ తెలుగు రాష్ట్రాలు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ కూడా 56 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోయినటువంటి వాడు పొట్టి శ్రీరాములు గారు. అంటే కోమటోళ్ళు అంటే అంత చులకన, కోమటోళ్ళ ఓట్లు అవసరం లేదు, వచ్చి కాలు పట్టుకుంటారు వాళ్ళు, పైసలు అయితే అవసరం కానీ వాళ్ళ ఓట్లు అవసరం లేదా? వాళ్ళు అల్క ఉన్నారని చెప్పి పేర్లు చేంజ్ చేస్తారా? మీ గుద్దల దమ్ముంటే కొత్త కొత్త యూనివర్సిటీలు పేర్లు పెట్టుర్రి, కొత్త కొత్త ఫ్లైఓవర్ తయారు చేయరి, వాటికి మీ పేర్లు పెట్టుకోరి. ఈ గుద్దల దమ్ము లేని పనులు చేసి ఉన్న కుర్చీని పక్క జరిపి వేరే వాళ్ళని కూర్చుని పెడతాము. సురవరం ప్రతాప్ రెడ్డి గారు చాలా మన తెలంగాణకు కానీ ఎంతో ఉపయోగం చేసిండు వాస్తవం. కానీ కొత్త వాటికి పేరు పెట్టుర్రి, కొత్త యూనివర్సిటీలు తీసుకురండి, కొత్తగా చేయూతనిచ్చే కార్యక్రమాలు తీసుకొచ్చి వారికి పేర్లు పెట్టుర్రి. ఉన్న పేర్లను ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ పేరు కానీ అక్కడ అమెరికాలో పేరు పెట్టుకున్నారు, ఇక భగత్ సింగ్ గారి పేర్లు వేరే రాష్ట్రాలకు పేర్లు పెట్టుకున్నాం. మళ్ళీ వాళ్ళందరికీ కూడా తీసేస్తారు, వాళ్ళు ఉనికి లేదని చెప్పేసి. ఎంత బుద్ధి తక్కువ పని ఇది. మన ఉన్న ఏకైక మన ఆంధ్ర రాష్ట్రం కోసం ఈ తెలంగాణ ఏర్పడిందంటే ముందుగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, ఆ తర్వాత తెలంగాణ ఏర్పడింది. అట్లాంటి సాధించిన వాళ్ళందరి పేర్లు ఇంకా చేంజ్ చేస్తారా మీరు? తెలంగాణలో ఉన్న వేరే వాళ్ళందరినీ కూడా చేంజ్ చేస్తారా? ఆ దమ్ముంటే చెప్పురి మరి. జై వాసవి.